హాయ్ అందరికీ. ఏంటి ఈ బాక్సెస్ అని ఆలోచిస్తున్నారా? ఏం లేదండి, చిన్న ఫన్నీ Puzzle పూరించడం. దీనికోసమని మూడు షరతులు ఉన్నాయండి. అవి ఏంటంటే, అడ్డంగా చూసినా, నిలువుగా చూసినా, మూలలకు చూసినా, ఎటు చూసినా పదిహేను అనే సంఖ్య రావాలి. ఇది ఒక రూల్ అయితే, రెండవ షరతు ఏంటంటే ఈ ఐదు అనే సంఖ్య మధ్యలో నుండి ఎటు జరపకూడదు. ఇక మూడవ షరతు విషయానికి వస్తే, ఇక్కడ ఉన్నటువంటి తొమ్మిది బాక్సులలో ఒకటి నుండి తొమ్మిది వరకు సంఖ్యలు రావాలి. ఒకసారి వచ్చిన సంఖ్య మళ్ళీ రాకూడదు. ఇప్పుడు చిన్న పద్యం ద్వారా ఈ పజిల్ని ఎలా పూరించాలో తెలుసుకుందాం. ఆరున్నొక్కటి ఎనిమిది సారసముగ ఏడు ఐదు సరగున మూడున్ నైరుతి దిక్కున రెండు మధ్యమున తొమ్మిది శ్రీరామ కడకు నాలుగు. చెప్పిన విధంగా అన్ని దిక్కులు నిలువుగా, అడ్డంగా, మూలలో కలిపితే పదిహేను అనే సంఖ్య వచ్చిందా లేదో ఒకసారి మనం చూద్దాం. ఆరుకు ఒకటి కలిపితే ఏడు, ఏడుకు మళ్ళీ ఎనిమిది కలిపితే పదిహేను. ఈ అడ్డంగా ఉన్నటువంటి మొదటి బాక్సు పదిహేను రావడం అనేది జరిగింది కాబట్టి ఇది కరెక్ట్. నెక్స్ట్ ఏడుకు ఐదు కలిపితే పన్నెండు, పన్నెండుకు మూడు కలిపితే పదిహేను అవుతుంది కాబట్టి ఇక్కడ పదిహేను రాసుకోవడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ రెండుకు తొమ్మిది కలిపితే పదకొండు, పదకొండుకు నాలుగు కలిపితే పదిహేను. ఇక్కడ పదిహేను రాసుకుంటున్నాను. అలాగే ఆరు ఏడు పదమూడు, పదమూడు రెండు పదిహేను కాబట్టి ఇక్కడ నిలువు బాక్స్ కూడా ఫస్ట్ది పదిహేను కరెక్ట్. ఒకటి ఐదు ఆరు, ఆరు తొమ్మిది పదిహేను కాబట్టి ఇక్కడ మళ్ళీ పదిహేను రాసుకుంటున్నాను. నెక్స్ట్ ఎనిమిది మూడు పదకొండు, పదకొండు నాలుగు పదిహేను కాబట్టి ఇక్కడ పదిహేను రాసుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ మూలలకు చూస్తే ఎనిమిది ఐదు పదమూడు, పదమూడు రెండు పదిహేను కాబట్టి ఇక్కడ పదిహేను రాసుకుంటున్నాను. నెక్స్ట్ ఇటువైపు మూలకు కూడా చూసినట్లయితే ఆరు ఐదు పదకొండు, పదకొండు నాలుగు పదిహేను. ఇలా నిలువుగా చూసినా అడ్డంగా చూసినా ఎటు చూసినా పదిహేను రావడం అనేది జరిగింది. ఈ బాక్సెస్ కనుక మీరు గమనించినట్లయితే ఒకటి నుండి తొమ్మిది వరకు వచ్చిన సంఖ్య రాకుండా పదిహేను వచ్చాయి. పద్యం ద్వారా నేను ఈ గడులన్నింటినీ ఎలా పూరించానో ఒకసారి చదివి వినిపిస్తాను. ఆరున్నొక్కటి ఎనిమిది సారసముగ ఏడు ఐదు సరగున మూడున్ నైరుతి దిక్కున రెండు మధ్యమున తొమ్మిది శ్రీరామ కడకు నాలుగు. ఇక్కడ చూసినట్లయితే ఆరు ఒకటి ఎనిమిది, ఆరు ఒకటి ఎనిమిది రాశాను. అలాగే సారసముగా ఏడు ఐదు సరగుణ మూడు అంటే ఏడు ఐదు మూడు అనేది రావడం జరుగుతుంది. అలాగే నైరుతి దిక్కున రెండు అంటే ఇక్కడ నైరుతి దిక్కు, ఈ బాక్స్ అనేది నైరుతి దిక్కు ఉంది కాబట్టి ఇక్కడ రెండు, మధ్యమున తొమ్మిది అంటే ఇవి రెండింట్లలో కూడా ఇది తొమ్మిది అనేది మధ్యలో ఉంది కాబట్టి మధ్యమున తొమ్మిది, శ్రీరామ కడకు నాలుగు అంటే నాలుగు అనేది చివరికి వచ్చింది అని అర్థం.
ఇలా తెలుగు పద్యం ద్వారా ఫన్నీగా మ్యాథ్స్ Puzzle కూడా చేయడం జరుగుతుందండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ my channel.